Hi friends, welcome to my channel. ఇవాళటి మన yummy sweet recipe badusha. Juicy juicy అలా నోట్లో వేసుకుంటే కరిగిపోవడమే కాదు, సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంట్లోనే చాలా సింపుల్ వేలో పర్ఫెక్ట్గా బాదుషాను చేసుకోవచ్చు. మరి బాదుషా చేసే తయారీ విధానం ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పును యాడ్ చేసుకోవాలి. స్వీట్ రెసిపీలో ఉప్పు వేయడం వలన చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు బేకింగ్ సోడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ రెసిపీ కోసం నెయ్యిని వేడి చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా వేడి చే వేసి పిండికి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు నార్మల్ వాటర్ను కొంచెం కొంచెం వేస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి మరి సాఫ్ట్గా కాకుండా గట్టిగా కాకుండా మీడియం ఉండేట్లు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇందులోగా షుగర్ సిరప్ను ప్రిపేర్ చేసుకుందాం. ఒక డిష్ పెట్టుకొని ఒక కప్పు పంచదార తీసుకోవాలి. ఇందులో అరకప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ కోసం పాకం అనేది గులాబ్ జామ్ పాకం కంటే కాస్త చిక్కగా, తీగ పాకం కంటే కాస్త తక్కువగా ఉండేట్టు ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఇలా రెండు వేలతో చూస్తే ఎక్కువగా స్టిక్కీగా వస్తే సరిపోతుంది, పాకం రెడీ అయినట్టు. చివరిగా ఒక హాఫ్ కప్పు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేయడం వలన షుగర్ అనేది చల్లారిన తర్వాత గడ్డ కట్టకుండా చేస్తుంది. అలాగే అర టీ స్పూన్ యాలకుల పొడి వేసి అంతా కూడా బాగా కలిపి స్టవ్ ఆఫ్ వేసి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు అయిన తర్వాత పిండిని తీసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. తరువాత ఒక్కో పీస్ తీసుకొని పగుళ్ళ వంటివి రాకుండా రౌండ్గా చేసుకొని కాస్త ప్రెస్ చేసి ఇలా మధ్యలో హోల్ చేసుకోవాలి. ఇలా అన్ని బాదుషాలు చేసి డీప్ ఫ్రై చేసుకోవాలి.
డీప్ ఫ్రై కోసం ఆయిల్ని తీసుకొని మీడియంగా వేడి చేయాలి. ఆయిల్ మీడియంగా వేడి అయ్యాక బాదుషాని ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేయాలి. ఇది ఒకవేళ హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే టేస్ట్ అస్సలు బాగోవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో లేదా ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎంత బాగా ఫ్రై చేస్తే అంత టేస్టీగా ఉంటాయి. వీటిని ఫ్రై చేయడానికి కనీసం ఏడు నిమిషాల టైం అయినా పడుతుంది. ఇలా మంచి కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడే గోరువెచ్చని పాకంలో వేసి పాకాన్ని బాగా పట్టించాలి. రెండు నిమిషాల తర్వాత మరో పక్కకి టర్న్ చేయాలి. మరో రెండు నిమిషాలు పాకాన్ని బాగా పట్టించి పాకం నుండి తీసుకోవాలి. అంతే, మన juicy and tasty badusha ready అయిపోయింది. ఇలా మనం ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా మనకి బాదుషా తినాలనిపించినప్పుడు ఇంట్లోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.